చూద్దామండి. వైజాగ్ నుంచి గోపాల్ రాస్తున్నారు. Tholi Ekadashi అంటే అర్థం ఏమిటి, విశిష్టత ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
దీన్ని మనం Tholi Ekadashi అంటాం. శాస్త్రపరంగా శయన ఏకాదశి అంటాం. తొలి అంటే మొదటిది అని అర్థం. ఎందులో మొదటిది? మరి మొదటిది అంటే చైత్రమాసం కదా. పన్నెండు మాసాల్లో మొదటి మాసం చైత్రమాసం. చైత్రశుద్ధ ఏకాదశి Tholi Ekadashi కావాలి. ఆషాఢం ఏమిటి? ఇందులోని ప్రధాన అంశం ఏమిటంటే ఇక్కడి నుంచి చాతుర్మాస్య వ్రతం ఆరంభమవుతుంది. ఆషాఢం నుంచి కార్తీకం వరకు. ఆషాఢ శుద్ధ ఏకాదశి, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, ఇలా ఈ నాలుగు నెలలు చాతుర్మాస్య వ్రత దీక్ష ఆరంభం. ఈ చాతుర్మాస్యంలో ఆషాఢమాసం తొలి మాసమే కదా. ఈ ఏకాదశి Tholi Ekadashi. అందువల్ల ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటే చాతుర్మాస్య వ్రతం ఆచరించే వారికి నాలుగు మాసాలలో ఇది మొదటి మాసము అనే ఉద్దేశ్యంతో దీన్ని Tholi Ekadashi అంటారు. ఇక దీనికి మరో పేరు శయన ఏకాదశి. స్వామి యోగ నిద్రకు ఉపక్రమిస్తాడు. క్షీరసాగరంలో ఆదిశేషునిపై పవళిస్తాడు. దీనికి చాలా పురాణాల్లో చాలా కారణాలు చెప్పారు. మనం అందరికీ బాగా తెలిసినది, అర్థమైనది, అందులో ఉన్న కొన్ని మర్మాలను కూడా చెప్పుకుంటూ వెళితే మంచిది. సామాన్యంగా యోగ నిద్ర అంటాం. అంటే మనలాంటి నిద్రనా? మనకొచ్చే నిద్ర, మనం పోయే నిద్ర తామస నిద్ర. నిద్రాచ తామసీ ప్రోక్త. నిద్ర అంటే తామసి, అంటే తమో గుణం ఉన్నవారికి నిద్ర బాగా వస్తుంటుంది. ఎందుకంటే నిద్ర జ్ఞాన వినాశిని, నిద్ర జ్ఞానాన్ని పోగొడుతుంది. అలాగే నిద్ర కార్య వినాశిని. అర్జెంటుగా పని ఉంది, వెళ్ళాలి, నిద్రపోయాడు, ఏమైంది ఆ పని పోయింది కదా. ఇలా చెప్పారు. కాబట్టి మనము పోయేటువంటి తామస నిద్ర కాదు స్వామి నిద్ర, అది యోగ నిద్ర. అంటే ఏమిటి యోగం అంటే? యోగం అంటే కూర్చుట.
ఎవరికి ఏం కూర్చాలి? జీవాత్మకు తాను చేసిన కర్మ ఫలితాన్ని అనుభవించటానికి కావలసిన శరీరాన్ని కూర్చాలి. కొందరు మనుషులుగా, కొందరు దేవతలుగా, కొందరు రాక్షసులుగా, మరి కొందరు పశువులుగా, పక్షులుగా, క్రిములుగా పుడతారు కదా. ఏమిటి కారణం? అన్నీ ఆత్మలే. ఓ రాయి కానీ, ఓ టేబుల్ కానీ, ఓ కుర్చీ కానీ, ఇవన్నీ ఆత్మలే. చైతన్యం ఉండకపోవచ్చు, చైతన్యం లేనట్టు కనిపించవచ్చు. ఇవన్నీ వాస్తవంగా ఆత్మలే. అంటే ఏ ఆత్మకు ఏ సమయంలో ఏ శరీరాన్ని కూర్చాలి, అతను చేసిన కర్మలేమిటి, ఆ కర్మలకు తగిన ఫలితం అతను దేన్ని పొందాలి, దాన్ని పొందటానికి ఏ శరీరం కావాలి, మనిషా, పశువా, మృగమా, ఇలా ఏ ఆత్మకు ఏ శరీరంతో కూర్చు కూర్పు కలిగించాలో దాన్ని యోగ నిద్ర అంటారు. కూర్చుటకు నిద్ర అంటే ఆలోచన. నితరాం ద్రావయతీతి నిద్ర అని అర్థం, పూర్తిగా తొలగించేది అని అర్థం. దీన్ని మన కర్మను కదా, మనము చేసేటువంటి కర్మ, ఇప్పుడు ఆచరించేటువంటి కర్మ, ఇదివరకు ఆచరించినటువంటి కర్మ ఫలితాన్ని అనుభవించి పోగొడుతుంది కదా. అందువల్ల కార్య వినాశిని, కర్మ వినాశిని నిద్ర అని చెప్పుకున్నప్పుడు యోగ నిద్ర జీవాత్మకు ఆయా దేహములు, ఆయా ఇంద్రియములు, ఆయా అవయవములు, మనం దీన్నే కరణ కళేబరములు అంటాం. అలాంటి వాటిని కూర్చోటానికి ఆలోచిస్తూ స్వామి శయనించి ఉంటాడు. దాన్ని యోగ నిద్ర అంటారు.
మరో ఉత్తరం.